మేడం గారు, ఇప్పుడు ఎట్లా ఉంది మేడం? ఇప్పుడు కూటమి పరిపాలన వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఎట్లా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన?
కూటమి ప్రభుత్వం వచ్చి పరిపాలన అయితే బాగానే ఉంది సార్. కాకపోతే ప్రజలైతే మాత్రం చాలా సంతోషంగానే ఉన్నారు కూటమి ప్రభుత్వం కోసం అయితే. ఇంకా కూడా ఈ ప్రభుత్వ హయాంలోని ఇంకా మంచిగా ఉంటుందనేసి అని ప్రజలు చాలా ఆశిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి మొన్న క్యాన్వే యాత్రలోని టైర్ కింద ఒక అతను పడిపోయినా కనీసం బండి ఆపకుండా మానవత్వం లేకుండా ముందుకు సాగిపోవడం జరిగింది. ఇప్పుడు దాన్ని నిలదీస్తే టీడీపీ కక్ష సాధింపు వల్ల మా మీద ఇలా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు. ఇది ప్రజలు చూశారు కదా మేడం, మీ ఒపీనియన్?
అసలు అదైతే చాలా దురదృష్టకరం అండి. అంటే మనిషి క్యాన్వాయ్ కింద పడిపోయినా సరే వెహికల్ ఆపకుండా ముందుకు దూసుకుపోవడం అనేది చాలా దురదృష్టకరము. ఆ విషయానికి వచ్చేటప్పటికైతే ప్రజలందరూ కూడా అంటే టీడీపీ, కూటమి, Janasena ఇది అదని కాదండి, ఏ ప్రభుత్వాలు కూడా కాదు. కాకపోతే అదైతే మాత్రం కరెక్ట్ కాదండి. అంటే మనిషి పడిపోయారనేసి పక్క నుంచి అరుస్తున్నారు జనాలు. అరిసేటప్పుడు క్యాన్వాయ్ని ఆపాలి కదా, ఆపకుండా దూసుకుపోవడం అనేది కరెక్ట్ పద్ధతి కాదండి.
ప్రజలు వ్యతిరేకంగా
వ్యతిరేకంగానే భావిస్తున్నారండి. అంటే ఇదైతే పార్టీల పరంగా చూసుకున్నక్కర్లేదు. ఇదేంటంటే ప్రజల ఉద్దేశపూర్వకంగా చూస్తే మాత్రం ఇదైతే కరెక్ట్ పద్ధతి కాదు. ఏంటంటే యాక్సిడెంట్ అంటే మనిషి పడిపోయాడు, వెహికల్ కింద పడిపోయేటప్పుడు వెహికల్ ఆపి కనీసం ఏం జరిగిందో చూడాలి కదా, చూడకుండా దూసుకుపోవడం అనేది కరెక్ట్ కాదు కదా.
మేడం గారు, ఇప్పుడు ప్రత్యేకంగా చంద్రబాబు విషయంలోకి వస్తే తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలు వేశారు. తల్లిదండ్రులు ఎట్లా ఫీల్ అవుతున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ విషయానికి వచ్చేటప్పటికైతే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం సార్. అంటే అప్పుడు ప్రతిపక్ష పార్టీలోని ఒక్క పిల్లలకే ఇచ్చేవారు, అది కూడా దానికి 6 స్టెప్స్ అనేసి పెట్టి చాలా కారణాల చేత అందరినీ కూడా తొలగించారు. కానీ ఇప్పుడు చూసుకుంటే మాత్రం ఆ తల్లికి వందనం అనేది చాలా బాగానే వచ్చింది సార్. అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా వచ్చింది కనుక చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్ పేరెంట్స్ అయితే.
ఇప్పుడు ప్రత్యేకంగా ఆడవాళ్ళకి ఆగస్టు 15 బస్ ఫ్రీ పెట్టారు. తర్వాత తల్లికి వందనం అనేది, దీపం పథకం అని అనేక రకాలు ప్రత్యేకంగా ఆడవాళ్ళ కోసం చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ భద్రత తీసుకుంటున్నారు. ఇంకా 4 సంవత్సరంలోని ఇంకా ఎట్లా ఉండబోతుంది అంటారు చంద్రబాబు నాయుడు గారు?
అంటే ఇప్పటికి 1 ఇయర్ అయింది సార్ మన కూటమి ప్రభుత్వం వచ్చి పరిపాలన. 1 ఇయర్ లోనే కూడా కొంచెం అంటే ప్రజలైతే సాటిస్ఫాక్షన్ గానే ఉన్నారు. ఇంకా ఇంకా మరింత మరింత సంతృప్తికరంగా ఉంటారనేసి అని ప్రజలైతే ఆశిస్తున్నారు సార్.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది సార్, ఎట్లా ఉంది సార్ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ?
సార్ అభివృద్ధి బాగుంది సార్, బాగానే. ఏంటంటే పెన్షన్లు వస్తున్నాడు, అందరికీ అందుబాటులో అనేది అన్ని క్రమంగా చేస్తున్నాడండి. చాలా హ్యాపీగా ఉంది. అన్ని అలా గొడవలు బాధ్యత వాటి ఏమీ లేవండి. చాలా హ్యాపీ, జనాలంతా ప్రశాంతంగా ఉన్నారండి. చాలా హ్యాపీ అండి.
సార్, ఇప్పుడు తల్లికి వందనం అనేది ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నారు, ఎట్లా ఉంది, ఎట్లా హ్యాపీ ఫీల్ అవుతుంది?
బ్రహ్మాండంగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. మంచి టైంలో ఇచ్చాడు. పిల్లలు ఎవరు కూడా హ్యాపీగా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ప్రతి వాళ్ళకి ఏ సమస్య లేకుండా పిల్లల చదువులు అన్నీ హ్యాపీగా చాలా బాగా అయ్యాయి సార్, చాలా సంతోషంగా ఉందండి.
గతంలో మీరు చూశారు శాంతి భద్రత ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పుడు కూడా బోల్తాడండి. అప్పుడు ఎక్కడ చూసినా గొడవలు, రవిడి ఇది అది ఎక్కడైనా భయమే, ఏది స్వతంత్రంగా చేసుకోనికి అయ్యేది కాదండి. ఇప్పుడు హ్యాపీగా జనాలు ఫ్రీగా ఉన్నారు సార్, చాలా హ్యాపీగా ఉన్నారండి.
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే 2029లో వస్తాను, రపరపలు ఆడిస్తాను, నరుకుతాను అంటున్నారు.
అసాధ్యం అండి, అది అసాధ్యం అండి. జనాలు అమాయకులు కాదండి, జనాలు చాలా తెలివాళ్ళండి. చూశారు ఒకసారి కొత్తగానా చూశారు, తెలుసుకున్నారు. రాష్ట్రాన్ని అదోగలు పరిస్థితి బాగా పాడు చేశారండి. ఉన్నాయని తాకట్టు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి జనాలు సంక్షేమం చేయొచ్చండి. అభివృద్ధి చేస్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. అభివృద్ధి లేదు ఏమీ లేదు, ఉన్నాయి అమ్ముకొని చేసుకుంటే అది పద్ధతి కాదండి. జనాలకు కూడా తెలిసిపోయింది అంతా. జనాలు ఎన్నాళ్ళు అంతా ఎడ్యుకేషనే కదండి. ప్రతిదీ కూడా ప్రతి విషయం కూడా మీడియా ద్వారా బయటకు వచ్చేస్తుంది అంతా. దానివల్ల ప్రతి విషయం కూడా జనాలు తెలుస్తుంది సార్.
సూపర్ 6 అనేది ఒక్కొక్కటి అమల్లోకి చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా 4 సంవత్సరాలు ఇంకా అభివృద్ధి అయ్యే అవకాశం.
బ్రహ్మాండంగానండి. అందరికీ ఉపాధి కలుగుతుందండి. ప్రతి మనిషికి ఉపాధి ఉంటుంది. ప్రతి మనిషి తన గుండెల మీద చేసుకొని పడుకోగలరు, అంత స్వతంత్రంగా ఉంటుందండి. ఆ ఉన్న గత 5 సంవత్సరాల మటుకండి ప్రతి మనిషి దేవి చేయలేకపోయారండి. అంటే ఒక ఏమైనా భయం అండి, ఒక మాటలన్నా భయం, ఏం చేయాలన్నా భయమే. ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు సార్. ఎవరైనా స్వతంత్రంగా హ్యాపీగా ఉంటున్నారు సార్. చాలా హ్యాపీ సార్. ఇప్పుడు మటుకు బ్రహ్మాండంగా రావాలండి. మా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలంటే అయినా రావాలండి. కూటమి ప్రభుత్వం ఏదైనా మాత్రం చంద్రబాబు మటుకండి ఐఏఎస్ సార్, తెలియలేదు విజన్. ఏదైనా చేయాలంటే చేయగలదండి, అది మట్టు వాస్తవం అండి, 100%.
కూటమి పరిపాలన వచ్చి 1 year అవుతుంది సార్, ఎట్లా ఉంది సార్ చంద్రబాబు నాయుడు గారి సంవత్సరంలో పరిపాలన ఎట్లా ఉంది?
బాగానే ఉంది. బాగానే అంటే నాకు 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 బాగానే ఉంది.
గతంలో మీరు చూశారు, మార్పు ఏమైనా కనపడ్డదా
బోల్డ్ చాలా మార్పు కనిపిస్తుంది, బాగానే ఉంది.
సార్? ఇప్పుడు గతంలో చూసినట్లయితే శాంతి భద్రతల విషయంలోకి వస్తే ఇప్పుడు ఎట్లా ఉందో అప్పుడు ఎట్లా ఉంది?
అప్పుడంటే నాకు అంత నచ్చలేదు, కానీ ఇప్పుడు బాగానే ఉంది.
చంద్రబాబు మీద ఎలాంటి నమ్మకం ఉందా?
నమ్మకం అంటే అన్ని పనులు బాగానే చేస్తాడు, ఏ విషయంలో గ్యారంటీ ఉండదు.
1 ఇయర్లోని సూపర్ 6 అనేది ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. తల్లికి వందనం కానీ, తర్వాత రైతు భరోసా కానీ, ఆడవాళ్ళకి బస్ ఫ్రీ కానీ, తర్వాత దీపం పథకం కానీ, ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది
బాగానే ఉంటుంది అని నాకంటే ఎంత తెలియదు, బాగానే ఉంది. నమ్మకం.
సార్? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, రపరపలు ఆడిస్తాను, నరుకుతాను అంటున్నారు. దీన్ని ఎట్లా సమర్థిస్తారు ప్రజలు? అసలు
ఆ నరికి కూడా మిగిలిపోదు, ఇంకేం మిగలదు, అంతే, ఇంకేం మిగలదు. మనం
పిల్లలకు ఉద్యోగాల అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
పెన్షన్లు ఇవన్నీ టైం
పెన్షన్ టైంకి అందుతున్నాయి.
ఏ విధంగా ఉండబోతుంది టోటల్గా చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఈ 4 సంవత్సరాలు
ఫ్యూచర్ బాగుంటుంది, ఇంకేముండదు, ఉంటుంది కంపల్సరీ.
మళ్ళీ అతను వచ్చే గురుగారు ఇప్పుడు చూసినట్లయితే బ్రో, కూటమి పరిపాలన వచ్చి 1 year అవుతుంది, ఎట్లా ఉంది అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎట్లా ఉంది?
బాగుంది. అంటే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఒక రోజులో అయిపోయేది కాదు కదా. 1 year అంటే అది పక్కాగా 1 ఇయర్లోనే రివ్యూ కావాలంటే అది కష్టం. కానీ ప్రయత్నిస్తున్నారు, చేస్తున్నారు. అది
సంవత్సరంలోనే మెగా డిఎస్సి అనేది తీసుకొని వచ్చారు. ఆ తర్వాత ఏమొచ్చి ఎల్జీ కంపెనీలు తీసుకొని వచ్చారు. నిరుద్యోగులకు ఒక అవకాశం, మంచి అవకాశం వచ్చే అవకాశం ఉన్నాయంటారు?
ఇంకా వస్తాయి. ఇంకా దీనికి 100 కంపెనీల పైన వస్తాయి. ఇది జస్ట్ ట్రైలే, ఇంకా బోల్డ్ వస్తాయి.
ఇప్పుడు లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నారు. గత IT మినిస్టర్కి లోకేష్ ఐటీకి ఏమైనా తేడా
ఇప్పుడంటే లోకేష్ అంటే అందరికీ తెలుసు, నోటెడ్ అండ్ తెలుస్తుంది కదా, చూస్తేనే తెలుస్తుంది అది. ఆ క్వాలిటీ
సంవత్సరంలోనే ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. మొన్న చూసినట్లయితే యోగాంధ్ర అనేది చాలా విజయవంతంగా సక్సెస్ అయింది. ఇంకా 4 సంవత్సరాలు ఉంది, ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఉంది. ఇప్పుడు యోగా డే అనేది ఇండియన్ కంట్రీని రిప్రజెంటేట్ చేసేది అది. అదేమి వీళ్ళు సొంతగా ఇక్కడ చేయకపోయినా బీజేపీ ఎక్కడ ఏదో స్టేట్లో చేస్తుంది. ఆ ఆపర్చునిటీ మనకు వచ్చింది, మనం చేసాము, దాన్ని మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. కానీ ఏదో ఇంత ఖర్చు పెట్టారు, ఖర్చు పెట్టకుండా అవుతుంది ఏంటి?
ఎట్లా ఉంది ఇప్పుడు? గతం మీరు చూసారు, లా అండ్ ఆర్డర్ చూసారు, ఇప్పుడు ఎట్లా ఉంది?
సూపర్, ఇదే కంటిన్యూ అవ్వాలి. అది 100%, 200% ఉంది నాకైతే.
నమ్మకం అయితే ఉందా? చంద్రబాబు వచ్చి 1 year అవుతుంది. సార్, ఎట్లా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, అభివృద్ధి కానీ సంక్షేమం కానీ రోడ్స్?
రోడ్లు అయితే బాగానే ఉన్నాయండి. మన అరకు ఒకప్పుడు చూసాము, ఇప్పుడు బాగా ఉన్నాయి. సో అప్పుడు మీద ఇప్పుడు బాగానే ఉన్నాయి,
సంవత్సరంలోనే అనేక కంపెనీలు తీసుకొని వస్తున్నారు. లోకేష్ గారు IT మినిస్టర్గా ఉన్నారు. గత IT మినిస్టర్కి ఈ IT మినిస్టర్కి తేడా
బాగా ఉందండి. ఇది అయితే మనకి ఏవో చెప్పేవారు, వినడానికి కూడా బాగుండేది కాదు. సో ఇప్పుడు అవుతాయి సెకండ్ హాఫ్, కానీ చెప్పడం మాత్రం 50% అంత జెన్యున్గా ఉంది
నమ్మకం అయితే ఉందంటారు?
అన్నాడు. ఉంది సార్. ఆల్రెడీ ప్రిన్సెస్లో చేసిన అతను కాబట్టి, అనుభవస్తుడు కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది. మొన్న చూసుకుంటే అతను 1.5 hour 1 year గురించి నాన్ స్టాప్గా చెప్పారంటే మనకు తెలుస్తుంది. అది నెక్స్ట్.
చంద్రబాబు మీద ఏ విధమైన నమ్మకం ఉందంటారు? ఈ 4 years ఎట్లాంటి డెవలప్మెంట్ తీసుకున్నారు?
ఈ విధంగా అంటే మనకి ఆ హైదరాబాద్లో హైటెక్ సిటీ తీసుకొచ్చింది అతనే సార్. సో అంత అనుభవస్తుల గురించి మనం ఇంక చెప్పక్కర్లేదు. బట్ జరుగుతుంది,
పరిపాలన మీదకి మార్పు ఏమైనా కనబడ్డదా?
బట్ పర్వాలేదు అనిపిస్తుంది.
మళ్ళీ ఇతనే వస్తే ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
ఉంటుందండి. ప్రజెంట్ ఉన్న దాంట్లో ఇప్పుడున్న రాజకీయ పార్టీల్లోనే మరి వీళ్ళు వస్తేనే బాగుంటుంది.